క్రీస్తుపూర్వం ఐదు వందల నలభై సంవత్సరం మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఒక రాజు పరిపాలించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, భళ్ళాలదేవ, అమరేంద్ర బాహుబలి. ఒక కుమార్తె శివగామి.
పైన దెయ్యాలు భూతాలు ఉంటాయి.
ముగ్గురు యుద్ధ విద్యలో శిక్షణ తీసుకున్నవారు, తెలివైన వారు, ఎవరికి వారే సాటి. తండ్రి చనిపోతూ రాజ్యాధికారాన్ని బాహుబలికి అప్పగించి చనిపోయాడు. బాహుబలి తన నేర్పుతో రాజ్యాన్ని పరిపాలించాడు. బాహుబలికి అపారమైన కీర్తి వచ్చింది. దీనిని చూసిన భళ్ళదేవ ఓర్వలేకపోయాడు. సరైన అవకాశం కోసం ఎదురు చూశాడు. బాహుబలి దేవసేన అనే అపురూప సుందరిని ప్రేమిస్తున్నాడు. భళ్ళదేవ దీనిని అంగీకరించలేదు. మనిద్దరిలో ఒకరే మిగలాలి, యుద్ధం జరగాలి, వారే రాజ్యానికి రాజు అన్నాడు. తన సోదరుడి రక్తం చూడడం బాహుబలికి ఇష్టం లేదు. తన రాజ్యంని వదిలి వెళ్ళి దేవసేనను కైలాసానికి తీసుకుని పోతాడు. అక్కడే శివుడిని పూజిస్తూ ఉంటాడు. మాహిష్మతి రాజ్యానికి మహామంత్రి అయిన బిజ్జలదేవ బాహుబలి ఎప్పటికీ రాకుండా ఉంటే మంచిదని భావించి బాహుబలిని చంపమని కొంతమందిని పంపిస్తాడు. ఈ విషయం భళ్ళాలదేవాకు తెలియదు. చివరికి బాహుబలి ఉన్న చోటికి చేరుకున్న సేనలు అతన్ని చంపే ప్రయత్నం చేశారు. బాహుబలిని తీవ్రంగా గాయపరిచి చనిపోయాడు అని అనుకుని వెళ్ళిపోతారు. దేవసేనను కూడా చంపే ప్రయత్నం చేస్తారు. కానీ దేవసేన ఎంతో నేర్పుతో ఆ సేనల నుంచి తప్పించుకొని గంగానది ఒడ్డున చేరుతుంది. అప్పటికే గర్భవతి అయిన తను గంగానదిలో దాగి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. అలా గంగానదిలో పుట్టిన బిడ్డని ఒక గూడెం వాళ్ళు రక్షిస్తారు. గంగానదిలో పుట్టిన బిడ్డకు శివుడు అని నామకరణం చేశారు. కానీ దేవసేనను సేనలు కనిపెట్టి రాజ్యానికి తీసుకుని పోతారు. అక్కడ బందీగా చేస్తారు. కొంతకాలానికి శివుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకరోజు తన మేనత్త అయిన శివగామి కూతురు అయిన అవంతిక ఆట విడుపు కోసం అక్కడికి వస్తుంది. శివుడు ఆమె ప్రేమలో పడతాడు. తన కోసం మహిష్మతి సామ్రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ ప్రజలు ఎంతో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. శివుడిని చూడగానే తమ ఆరాధ్య దైవం బాహుబలిని చూసినంత తన్మయం పొందుతారు. నన్ను ఎప్పుడూ చూడని కళ్ళు దేవుడిలా ఆరాధిస్తున్నాయి, నేనెవర్ని అని తన గురించి తన తండ్రి గురించి తెలుసుకుంటాడు. అత్యంత బలవంతుడైన అసుర గుణగణాలు కలిగిన భళ్ళాల దేవను మన శివుడు ఎలా ఎదుర్కొన్నాడా అన్నది మనమందరం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మొదటి భాగం.